కూలి రేట్లు పెంచాలి. హమాలీల కూలి రేట్లు. హమాలీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. హమాలీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ సివిల్ సప్లై హమాలీల పట్ల నిర్లక్ష్య వైఖరి పెంచాలి. సివిల్ సప్లై హమాలీల కూలి రేట్లు పెంచాలి. సివిల్ సప్లై హమాలీలకు కూలి రేట్లు పెంచాలి. హమాలీలకు సివిల్ సప్లై కూలి రేట్లు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి దిగిరావాలి. రాష్ట్ర ప్రభుత్వం రావాలి. రాష్ట్ర ప్రభుత్వం దిగిరావాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సివిల్ సప్లై గోడౌన్ల వద్ద ఏపీ సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బంద్ నిర్వహిస్తున్నాం. గోడౌన్లు మూసివేసి ఎగుమతులు దిగుమతులు కూడా గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి హమాలీలకు ప్రతి రెండేళ్లకు ఒకసారి కూలి రేట్లు పెంచాల్సిన రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కూలి రేట్లు ఒప్పందం చేసుకొని జీవోలు విడుదలకు కూడా ఈరోజు ఆందోళన చేయాల్సినటువంటి దుర్భర పరిస్థితి నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై యొక్క కార్పొరేషన్ను నిర్వీర్యం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతోంది. ఈరోజు గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితేనేమి ఈ యొక్క సివిల్ సప్లై కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. పెంచినటువంటి దాని కూలి రేట్లు కూడా ఈరోజు ఆందోళన చేయాల్సినటువంటి దుర్భర పరిస్థితి నెలకొల్పడం రాష్ట్ర ప్రభుత్వం దిగిరావాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణం సివిల్ సప్లై శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఈ గోడౌన్లో బియ్యం దానిలపైన ఉన్నటువంటి శ్రద్ధ హమాలీల కూలి రేట్లపైన కూడా పెట్టాలని చెప్పి ఏఐటీయూసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. పెంచినటువంటి తక్షణం కూలి రేట్లు అమల్లోకి తీసుకురావాలని చెప్పి, లేకపోతే ఇలాగే కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఏఐటీయూసీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఏఐటీయూసీ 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 వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.